సంఘం ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం కార్యాలయంలో సొసైటీ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తహసీల్దార్ సోమ్లా నాయక్, టీడీపీ మండల అధ్యక్షులు భానా శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ నాయకులు కర్ణాటి రవీంద్రారెడ్డిలు పాల్గొని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. సందర్భంగా తహసీల్దార్ సోమ్లా నాయక్ మాట్లాడుతూ రైతులు ధాన్యం కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సివిల్ సప్లైస్ అధికారులతో మాట్లాడి రైతులకు ధాన్యం కొనుగోలులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
మన నెల్లూరు జిల్లాలో ప్రథమంగా మన ఈ సంఘం ప్యాక్స్ సంబంధించి మరి ఈరోజు మన ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మన సొసైటీలోనే మన గౌరవ మినిస్టర్ గారు కూడా దీన్ని ఇమీడియట్గా స్టార్ట్ చేసి ఇప్పటికైనా ఉన్న ఏదైతే ఇప్పుడు ఈ సెకండ్ క్రాప్ సంబంధించిన రైతులకు వాళ్ళందరూ కూడా మరి ఈ ధాన్యం కొనుగోలు సెంటర్ మనం హెడ్ క్వార్టర్లో ఏర్పాటు చేసి మరి వాళ్ళకైతే రైతులకి మద్దతు ధర కల్పించే దాంట్లో మరి అధికారులుగా అందరినీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇమీడియట్గా ఈరోజు స్టార్ట్ చేయమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. మరి దాంట్లో భాగంగా గౌరవ జై జేసీ గారు, కలెక్టర్ ఆదేశాల మేరకు కూడా మరి మన అందరితో కూడా అందరి ప్రజాప్రతినిధి నాయకులు అందరి సహకారంతో కూడా మరి ఈరోజు స్టార్ట్ చేసి ప్రారంభించడం జరిగింది. మరి దీంట్లో ఎవరైతే మన మండల సంబంధించి కూడా మనకు దగ్గరలో కూడా రెండు మూడు రైస్ మిల్స్ కూడా మనకు గతంలో మనం ఈ కొనుగోలు కేంద్రాలతో పాటు పంపించిన మిల్లర్స్ కూడా ఉన్నారు. ఆల్రెడీ ట్యాగ్ అయిన వాటిల్లో కూడా మరి వాళ్ళకి ఏదైతే బీజీ ఉందో మరి అందుబాటులో మనకు ఈ పీజీ అని కావచ్చు, లేకపోతే ఇంకో రెండు మూడు మిల్స్ మనకు ఆల్రెడీ ఇచ్చి వాళ్ళు కొద్దిగా మనకు రైతులు కూడా అందుబాటులో ఉండి వాళ్ళు సకాలంలో స్పందించే వాళ్ళు ఉన్నారనేది కూడా మరి ఇక్కడ సమావేశంలో కూడా చర్చించడం జరిగింది. కొంచెం వర్షాభావం కారణంగా కొంచెం ప్రాబ్లం అవుతుంది కాబట్టి మిల్స్ ట్యాగాన్ చేయించడం కావచ్చు, అట్లానే ఆ బీజీ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడి ఇమీడియట్గా మన సొసైటీ వాళ్ళ తరపున కూడా గన్ని బ్యాగ్స్ కావాల్సిన మెటీరియల్ అంతా కూడా సప్లై చేయించే దాంట్లో మరి ఇప్పుడు డిఎం సివిల్ సప్లై వారితో కానీ డిఎస్ఓ గారితో మాట్లాడి డిసిఓ గారితో కూడా ఒకసారి కోఆర్డినేట్ చేసుకుందని చెప్పారు. ఆల్రెడీ ఇప్పుడు మన శ్రీనివాస్ యాదవ్ గారు కూడా అదే విషయాన్ని మాట్లాడి ఇమీడియట్గా ఈరోజు మనకు ఈరోజు రేపట్లో స్టార్ట్ చేసి చేయగలిగి ట్యాగా చేయగలిగితే మరి మన వాళ్ళతో రైతులు కూడా మనం కొంత హెల్ప్ చేసిన వాళ్ళు అవుతుందనే ఉద్దేశంతో మరి స్టార్ట్ చేయడం జరిగింది.